హలో అండి, ఈరోజు ఆనపకాయ కూర చేద్దాం అనుకుంటున్నానండి. ఆనపకాయ కూర అంటే మనం తినడానికి కాదండి, ఈ మధ్యకాలంలో చాలామంది డెలివరీలు అవుతున్నాయి కదండి. ఆనపకాయ కూర ఆ పచ్చం చేసే వాళ్ళు తినడానికి గాను నూనెతో వండి చూపిస్తున్నాను అన్నమాట అండి. ఈరోజు ఇదిగోండి ఆనపకాయ కూరకి కావాల్సినవి చూపిస్తున్నానండి. కాగుతుంది. ఇదిగోండి స్టవ్ వెలిగించి గే మట్టి పాత్ర పెట్టాను. గాను నూనె అన్నమాట అండి. ఇది గాను నూనె వేసి వండి చూపిస్తున్నాను మీకు. గాను నూనె ప పచ్చం చేసే వాళ్ళకి ఎక్కువే వేసుకోవాలండి. అంటే ఇప్పుడు మేము వండుకుంటున్నాం, వాళ్ళకి ఎలా వండుకోవాలో చెప్తాను. ఇదిగోండి ఆనపకాయ ముక్కలు, ఇదిగోండి ఆనపకాయ ముక్కలు ఇవి ఏమండి. ఇదిగోండి రెండు పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ కోసుకున్నానండి. అండి ఇంకోండి ఒక వెల్లుల్లిపాయ బొడ్లు తీసి పెట్టుకున్నానండి. ఒక స్పూన్ జీలకర్ర అండి, రెండు ఎండుమిరపకాయలండి, కొంచెం సాల్ట్, కొంచెం పసుపు. ఇదిగోండి మట్టి పాత్ర పెట్టి గాను నూనె పోసానండి. ఇప్పుడు ఇందులోని మనం ఇదిగోండి వెల్లుల్లిపాయలు వేసుకుని వేపుకుందామండి. జీలకర్ర కూడా వేసుకుందామండి. ఎండుమిరపకాయలు రెండండి. అంటే బాలింతరాలకైతే ఒక్క మిరపకాయ గిల్లుకుని ఒక్క పచ్చిమిరపకాయ గిల్లుకుంటే ఇంకో నూనె వస్తుంది చూస్తారు, గాను నూనె కదండి, నురగలా వస్తుంది పైకి. ఈరోజు మా ఇంట్లోకే వండుతున్నాను. అంటే బాలింతరాలు వాళ్ళు ఇలా గాను నూనె వేసుకుని ఇలా వండుకుంటే తక్కువ తక్కువ కారంలో వేసుకుని వండుకుంటే వాళ్ళకి మంచిది. అంటే పాలు కూడా వేస్తాను, లాస్ట్లో చూపిస్తాను. పాలు వేసుకుని ఆనపకాయ కూర వండుకుంటే వాళ్ళకి చాలా బాగుంటుందండి బాలింతరాలకి. మన కరివేపాకు పులుసు పెట్టాను కదండి, అది కూడా బాలింతలకి గాను నూనె వేసి చేసుకోవచ్చండి. ఎందుకంటే కారాలు అవి తగ్గించేసుకుని చేసుకోవచ్చండి. బాలింతలు ఇంకా ధనియాల పులుసు వేసుకోవచ్చండి, జీలకర్ర ధనియాలు ఇంకొన్ని వేగుతున్నాయి కదండి. ఈ మధ్యన మీ మా ఇంటి దగ్గర కూడా ఒక ఇద్దరు ముగ్గురు మా చర్చిలో కూడా డెలివరీలు అయిన పిల్లలు ఉన్నారు. వాళ్ళు ఒకరు అడిగారు, ఆంటీ నువ్వు పచ్చిమ కూరలు వండి చూపించండి అని. సరే అమ్మ చూపిస్తానని ఇదిగోండి ఉల్లిపాయ ముక్కలు వేసేస్తున్నాను, పచ్చిమిరపకాయలని. అంటే ఒక్క మిరపకాయ వేసుకుంటే సరిపోద్ది వాళ్ళు. మనం ఇంట్లో, నేను ఇంట్లో కదండి వండుతున్నాను, అందుకు రెండు పచ్చిమిరపకాయలు వేసాను, రెండు ఎండుమిరపకాయలుని. ఇది వేగుతుంది కదండి. దీంట్లో కొంచెం పసుపు వేసుకున్నాను. పసుపు కూడా ఎక్కువ తింటే మంచిదండి. చాలామంది పసుపు తినరు, పసుపు వేసుకోవాలండి, యాంటీబయాటిక్ కదండి. ఇలా వేసుకున్నామండి. ఈ ఆనపకాయ కూర ఎందుకు వండుతున్నానంటే అండి, ఈరోజు మా సార్ గారికి వండుతున్నాను.
దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకుందామండి. ఉల్లిపాయ మగ్గుతుంది కదండి. బాలింతలో గానుగ ఎక్కువ తినాలండి. గానుగ ఎంత వేసుకున్నా పర్లేదండి. మీకు ముందు ముందు కూడా నేను జ ధనియాల పులుసు అని, వాము పులుసు అని, అల్లం పులుసు అని పెట్టి చూపిస్తూ ఉంటానండి. చంటి పిల్లలు పాలు తాగుతారు కదండి. ఎప్పుడైతే వాళ్ళకి వేడి చేసింది అన్నప్పుడు ఈ ఆనపకాయ పాలు వేసుకున్న కూర, పాలు ఉక్కిరి, గసగసాల కూరలు అలాంటివి తినాలన్నమాట అండి. డెలివరీ అయిన వాళ్ళు, ఆపరేషన్ చేసుకున్న వాళ్ళు అనమాట, ఎవరైనా కూడా తినొచ్చు అన్నమాట. వేగింది కదండి బాగానే. ఇప్పుడు ఆనపకాయ ముక్కలు వేసి ఇవి శుభ్రంగా మగ్గనిద్దామండి. మట్టి పాత్ర కదండి, నెమ్మదిగా కలుపుకోవాలి. మనం ఇప్పుడు దీన్ని మూత పెట్టుకుందామండి. ఇది శుభ్రంగా ఉడుకుతుందండి. దీన్ని నీరు వచ్చి మూత పెట్టుకుందామండి. కొద్దిసేపు నాక చూపిస్తాను మళ్ళీ. ఒకసారి చూసుకుందామండి. ఇవ్వండి, ఇంకా మగ్గాలండి బాగా. దీని నుంచి వాటర్ కూడా వస్తుంది, వచ్చేదాకా మగ్గుతుంది. మూత పెట్టుకుందాం. ఒకసారి మూత తీసుకుని చూద్దామండి. ప్లేట్ మూత పెట్టుకుని ఇవ్వండి, ఉడికింది కదండి. ఈ మట్టి పాత్రలో కలుపుకున్నప్పుడు నెమ్మదిగా కలుపుకోవాలండి. నేను ఎప్పుడూ అవి మా నా దగ్గర మూడు సంవత్సరాల క్రితం కొన్నానండి. చేపల పులుసు పెట్టడానికి, పెరుగు తోడెట్టుకోవడానికి, మంచినీళ్ళు పోసుకోవడానికి అలా అని కొన్నాను కొన్ని. సరే, ఎలాగ యూట్యూబ్లో చేస్తున్నాను కదా, ఒక పెద్దది కొంటే చేపల పులుసుకి చికెన్కి సరిపోద్ది అని నేను వెళ్ళి కొన్నాను అన్నమాట.
ఈ బుల్లిదాకా కూడా కొన్నాను. ఇలాగా పత్యం కూరలు వండడానికి చిన్న కూర సరిపోదు కదండి, చిన్న కూర వండడానికని ఇది కూడా కొన్నాను. ఎలా ఉన్నాయి మీరు కామెంట్ చేయండి.
కాంగ్రెస్ అని పొలిటికల్ పార్టీ పేరు చెప్తాడేంటి?
సౌండ్ తగ్గించినానే ఒకసారి చూద్దామండి. ఉడుకుతుంది కదండి, ఇంకా ఉడకాలి. బాగా మెత్తగా ఉడికిన తర్వాత ఇందులో మనం కరివేపాకు వేసుకుందాం. ఈ కరివేపాకు తింటే చాలా మంచిదండి, దేంట్లో వేసుకున్నా. ఎందుకంటే ఇప్పుడు కళ్ళుకి, జుట్టుకి చాలా మెడికల్ వాల్యూస్ ఉన్నదన్నమాట అండి కరివేపాకులో. చాలామంది తినరు, పక్క తీసి పడతారు. మా పాస్టర్ గారు ఊరుకోరు, తినండి రా అంటారు. అందుకు బాగా తింటే మంచిది, మీరు కూడా తినండి కరివేపాకుని. ఇలా తినలేని వాళ్ళు మనం మొన్న చేసాం చూడండి కరివేపాకు పులుసు, కరివేపాకు పచ్చడి అయితే అది బయట కనిపించదు, తినేస్తారండి. అలా కూడా చేస్తూ తింటే చాలా మంచిది అన్నమాట. ఇప్పుడు ఎక్కువ కరివేపాకులు అవి తినమని చెప్తున్నారు కదండి ఆయుర్వేద వాళ్ళు, డాక్టర్స్ కూడా. కరివేపాకు, కీర, బీట్రూట్ ఇటువంటి పా మరి మునగాకు ఇవన్నీ తింటే మంచిదండి. మేము కూడా ఎక్కువ ఇంట్లో అవి ఇవి నేను పొడులు తాగుతూ ఉంటానండి. ఉసిరి పొడి, మెంతి పొడి, మరి జీలకర్ర, సోంపు, వాము పొడి, అలాగే రెండు రోజులు ఒకటి, రెండు రోజులు ఒకటి, అలా ఏదో ఒకటి పొద్దున్న లేవగానే మనం తాగితే చాలా మంచిదండి. షుగర్లు, బీపీలు ఉన్న వాళ్ళు ఈ ఈ మధ్యకాలంలో అవే పనులు చేస్తున్నారు. ఒకసారి మళ్ళీ ఒకసారి మూత తీస్తే చూద్దాం. ఇదిగోండి ఉడుకుతుంది కదండి. ఇప్పుడు ఇది మా ఇంట్లో కాబట్టి కొంచెం కారం వేస్తానండి. ఎందుకంటే బాలింతలకైతే ఆ వెల్లుల్లిపాయలు, ఒక వెల్లుల్లిపాయ, ఒక ఎండుమిరపకాయ, ఒక పచ్చిమిరపకాయ వాళ్ళకి సరిపోద్దండి. ఆ కారం అంతగానే ఎక్కువ తినకూడదండి వాళ్ళు, ఎందుకంటే వేడి చేసేస్తుంది వాళ్ళకి. చంటి పిల్లలు పాలు తాగుతారు కదండి, అందుకు. ఇప్పుడు మనం ఇంట్లో కాబట్టి కొంచెం కారం వేసుకోవచ్చు అన్నమాట. ఉడుకుతుంది కదండి.
ఇందులో ఆఖరణ పాలు వేసుకోవాలంట. ఆనపకాయ పాలు వేసుకుని తింటే వాళ్ళకి చాలా బాగుంటుంది అన్నమాట. పిల్లలకి పాలు ఇచ్చి తల్లులకి బాగుంటుంది. కైమాలు అవి ఎక్కువ కన్నా మనం ఆనపకాయ, బీరకాయ పాలు వేసుకోవాలంటే పెద్ద దాంట్లో కొన్ని పాలు వేసుకుంటే చాలా బాగుంటుంది అన్నమాట. జీలకర్ర కూడా ఎక్కువ వాడాలన్నమాట. ఎందుకంటే మనం తిన్నది బాలింతలు తల్లి తిన్నది పిల్లలకి పాల రూపంగా వెళ్తాయి కదండి. అందుకు జీలకర్ర పాలు కూడా పట్టించుకోవాలండి చంటి పిల్లలకి. పొద్దుటే పొద్దుట లేవగానే నానేసుకోవాలన్నమాట అండి. నానేసుకుని కొంచెం జీలకర్ర పొడి అది ముందు ఐదు గంటలకే పట్టించేసుకోవాలన్నమాట అండి. మంచిది. ఉడుకుతుంది కదండి. దీంట్లో కొంచెం కారం వేస్తాను నేను, కొంచెం. ఇంకా కొంచెం ఉడికిన తర్వాత ఇంక ఇది వాటర్లా వచ్చి నూనె గాను నూనె కదండి, ఇలా మగ్గుతుంది. గాను నూనె బాలింతలే కదండి. మనం కూడా ఈ మధ్యకాలంలో చాలామంది వాడుతున్నారు గాను నూనె వాడితే మంచిదని. గాను నూనె కూడా వాడుకోవచ్చు. మేము కూడా తెచ్చి పెట్టుకుంటామండి ఒక్కొక్కసారి. అది వాడుకోవడమో లేకపోతే చేతి మీద వేసుకోవడమో అన్నంలోనే బాగుంటుంది. నా వంటలు చూస్తున్నారు కదండి, ఎలా ఉంటున్నాయో కామెంట్ పెట్టండి. నా వీడియోస్ చాలామంది చూస్తున్నారు. అందరికీ మరి మరీ మరీ thank you చెప్తున్నాను. ఇంకా నా వీడియోస్ అలా చూస్తూ ఉండండి, ఫాలోవర్స్ పెరుగుతూ ఉంటారు. సబ్స్క్రైబర్స్ కూడా చేసుకోండి. ఏదో మీ ఆంటీ అనుకోండి, మీ అమ్మమ్మ అనుకోండి, లేకపోతే మీ నానమ్మ అనుకున్నా పర్వాలేదు, నన్ను ఎలా అనుకున్నా పర్వాలేదు. ఎందుకంటే నాకు పిల్లలిద్దరికీ పెళ్ళిళ్ళు అయ్యి కాబట్టి నేను మనవల్ని కూడా ఎత్తాను కాబట్టి ఎలా అనుకున్నా పర్వాలేదు. కామెంట్ చేయండి. మూత పెడతాను.
నోటిదోలు ఎక్కువనా డబ్బుల విషయాలు కరెక్ట్గా ఉంటారులే, పర్లేదు.
డబ్బులు బ్యానరు డబ్బులు.
నేను మాట్లాడొచ్చో లేదో నాకు తెలీదు. కానీ ఫోర్ థౌసండ్ డాలర్కి.
ఏ లియో ఏటి ఇదిగోండి ఉడుకుతుందని శుభ్రంగా చూసారండి ఎలా ఉడుకుతుందో. ఇంకా ఆయిల్ పైకి వచ్చింది కదండి. మనం ఏం వాటర్ ఎక్కదండి ఇందులో. ఇప్పుడు నేను పాలు వేసి చూపిస్తాను. కొన్ని పాలు వేస్తాను గ్లాసులు. ఒక గ్లాసులు వేసుకుని ఉడికించేసుకుంటే ఇది బాలింతలకే కదా, మనం కూడా వండుకుంటే తింటే బాగుంటుందండి. గాను నూనె కూడా బలమే, మంచిది కూడా. మూత తీసుకుని చూసుకుందాం. చూసారా, ఉడికిపోతుంది. పాలు వేసాం కదండి, ఉడికిపోతుంది. ఇప్పుడు నేను కొంచెం ఉప్పు చూస్తాను. ఉప్పు చూసి ఉప్పు సరిపోయిందో లేదో చూసి సరిపోయింది. ఇదిగోండి ఆయిల్ పైకి వచ్చేస్తుంది కదండి. కొద్దిగా కొత్తిమీర వేసేద్దాం. ఉడికిపోయిందండి. ఇలా మీరు కూడా ఇదిగోండి ఉడికిపోయింది కదండి, ఆయిల్ వచ్చింది. ఇంకా కూర ఆనపకాయ పాలు కూర రెడీ అయిపోయింది. టేస్ట్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి ఎల్లుల్లిపాయలు గుడ్లు వేసుకుంటున్నాను. ఆయిల్ గాను నూనె కదండి, ఎంత వేసుకున్నా పర్లేదు, వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ కట్టేసి మూత పెట్టేస్తున్నాను. వేడిగా ఉంది, చల్లారింది. ఇంకోండి టేస్ట్ చేసి మీకు చూపి చెప్తాను. చాలా బాగా వచ్చిందండి. గాను నూనె ఎవరో పాలు వేసాం కదండి, చాలా బాగుంది. చాలా బాగుందండి ఆనపకాయ పాలుని. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. బాలింతలకే కాదు మనం కూడా ఇంట్లో చే బాలింతలకే కాదు మనం కూడా ఇంట్లో చేసుకోవచ్చు. జ్వరం వచ్చిన వాళ్ళు చేసుకోవచ్చు, తింటే బాగుంటుంది. చాలా బాగా వచ్చింది. మీరు ఒకసారి ట్రై చేయండి. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి బెల్ బెల్ సింబల్ని టచ్ చేయండి. రేపు మళ్ళీ ఇంకో కర్రీతో మీ ముందుకు వస్తాను. ఇది మీకు స్పెషల్గా చేసేవి నేను చూపించట్లేదండి. రోజు మా ఇంట్లో ఏదైతే వండుకుంటున్నానో అదే చూపిస్తున్నానండి. మీకు ఏదైనా కావాలంటే సింపుల్గా అయిపోయేది ఏదైనా చేయమంటే నేను చేసి చూపిస్తానండి.